హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కంప్యూటర్ బేసిక్స్ పై షార్ట్ కట్స్ అనమాట. ఈ షార్ట్ కట్స్ వస్తే అసలు కంప్యూటర్ రాని వాళ్ళు కూడా ఈజీగా వర్క్ చేయొచ్చు అనమాట. అని మౌస్ యూజ్ చేయకుండా కీబోర్డ్తోనే వర్క్ ఎలా చేయాలన్నది ఈ షార్ట్ కట్స్ నేర్చుకుంటే మీకు డెడ్ ఈజీ అనమాట. ఏ వర్క్ వచ్చినా కూడా జస్ట్ మన మౌస్తో ఏం పని లేకుండా కీబోర్డ్తో టైప్ చేసుకుంటా ఈ షార్ట్ కట్స్ యూజ్ చేసుకుంటా వర్క్ అన్నది ఈజీగా ఫినిష్ చేయొచ్చు అనమాట. అండ్ మీరు ఏదైనా జాబ్కి వెళ్ళినప్పుడు కూడా వర్క్ అన్నది ఇలానే చూస్తారు. ఎక్కువ మౌస్తో మనం అక్కడ చూసి ఇలా ఇలా జరిపేస్తాం. సో అలా కాకుండా కీబోర్డ్లో మీరు షార్ట్ కట్స్ యూస్ చేస్తూ చేస్తే వర్క్ అవ్వా వర్క్ బావచ్చు. సో కంప్యూటర్పై నాలెడ్జ్, ఫుల్ నాలెడ్జ్ ఉంది దీనికి అన్న ఒపీనియన్ అయితే మీ మీద వస్తుందన్నమాట ఈ షార్ట్ కట్స్ యూస్ చేస్తూ వర్క్ చేస్తే. మరి ఆ షార్ట్ కట్స్ ఏంటి, మొత్తం కూడా ఫిఫ్టీ షార్ట్ కట్స్ అండి. సో అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే ప్రతి దాని యొక్క షార్ట్ కట్ అన్నది ఈజీగా నేర్చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ షార్ట్ కట్స్ అయితే చూసేద్దామండి. మర్చిపోద్దు, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. అలాగే పక్కనున్న హై పాయింట్స్ ఇవ్వండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను పెట్టిన ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీ ముందుంటాయి. సో చూద్దాం. First of all select all అంటే మనం కీబోర్డ్లో ఎంటర్ చేసేస్తాం. ఫర్ సపోజ్ డాక్యుమెంట్, ఒక డాక్యుమెంట్ అన్నది టైప్ చేసేసాం. దాన్ని అంతా మనం ఫాంట్ స్టైల్ కానీ కలర్ కానీ మార్చాలనుకుంటున్నాం. ఒకదానికి ఒకదానికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయాలంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. ఒకేసారి సెలెక్ట్ ఆల్ మౌస్తో కూడా చేయొచ్చు. సెలెక్ట్ ఆల్ అని కీబోర్డ్తో మనం ప్రెస్ చేయడానికి కంట్రోల్ ప్లస్ ఏ, చూసారు కదా కంట్రోల్ అని ఉంటుంది మనకి. సో కంట్రోల్ ప్లస్ ఏ రెండు ఒకేసారి క్లిక్ చేయగానే మనకి అక్కడ మీరు టైప్ చేసిన వర్డ్స్ అన్నీ కూడా సెలెక్ట్ అయిపోతాయి. చూడండి, బోల్డ్ అంటే సో మీరు టైప్ చేసిన వర్డ్ అన్నది థిక్గా అవ్వాలి. సో థిక్గా అంటే మనకి పైన కనిపించేస్తుంది, అవి మాత్రం యూజ్ చేయొచ్చు. అంటే మౌస్తో మనం క్లిక్ చేసి డైరెక్ట్గా చేసేయచ్చు. అలా కాకుండా కీబోర్డ్లోనే షార్ట్ కట్ చూడండి, బోల్డ్కి షార్ట్ కట్ వచ్చేసరికి control plus B. So control plus B, ఏ షార్ట్ కట్కి అయినా సరే కంట్రోల్ అన్నది ఫస్ట్ ఉంటుంది, నెక్స్ట్ ఈ వర్డ్స్ అన్నది మారుతూ ఉంటుంది. నెక్స్ట్ షార్ట్ కట్ చూడండి, కాపీ. సో మీరు ఏదన్నా టైప్ చేశారు, అదే కాపీ చేసి మళ్ళీ ఇంకో చోటని పేస్ట్ చేయాలి. ఫస్ట్ కాపీ చేయాలంటే ఏం చేయాలి, మన మొబైల్లో అయితే జస్ట్ లాంగ్ ప్రెస్ చేస్తే కాపీ అవు పైన కాపీ వస్తుంది. ఇక్కడ కూడా అంతే, సెలెక్ట్ చేసిన తర్వాత సో మనం control plus C, control plus C అని క్లిక్ చేయగానే మనం వర్డ్ అన్నది మొత్తం కూడా కాపీ అవుతుంది. నెక్స్ట్ చూడండి, డూప్లికేట్ ఫైల్. ఏదన్నా మీరు ఫైల్ క్రియేట్ చేశారు, ఆ ఫైల్ అన్నది ఇంకో డూప్లికేట్ ఫైల్ కావాలంటే అంటే కంట్రోల్ షార్ట్ కట్ వచ్చేసరికి కంట్రోల్ ప్లస్ డి. సో ప్రతి వాటికి ఏ అంటే ఏ, బి అంటే బి, సి అంటే సి, డి అంటే డి అలా రాదు. కొన్నాటికి మాత్రమే సేమ్ లెటర్ వస్తుంది. ఇంకోటి చూడండి, సెంటర్ అలైన్మెంట్ అంటే మీరు ఏమన్నా వర్డ్ ట్రై, ఇప్పుడు ఎంఎస్ వర్డ్ అని టైప్ చేశారు, మనకు ఒక లెఫ్ట్ సైడ్ వస్తుంది. ఆ హెడ్డింగ్ అన్నది మనకి మెయిన్ హెడ్డింగ్ ఎక్కడ ఉంటుంది, మిడిల్లో ఉండాలి, సెంటర్లో ఉండాలి. అలా సెంటర్లో ఉండాలంటే సో చూడండి, కంట్రోల్ ప్లస్ ఈ. ఇక్కడ మారింది చూసారు కదా. సెంటర్ అలైన్మెంట్ అంటే సో సెంటర్ సి వచ్చేస్తుందేమో అని చాలామంది అనుకుంటారు, కాదండి ఈ వస్తుంది. అంటే మనకు ఒక వర్డ్ ఇచ్చినప్పుడు సెంటర్కి రావాలంటే కంట్రోల్ ప్లస్ ఈ ప్రెస్ చేయగానే మనకి సెంటర్ ఆ వర్డ్ అన్నది సెంటర్కి వచ్చేస్తుంది. నెక్స్ట్ చూడండి ఫైండ్. మీరు ఫర్ సపోజ్ ఒక మ్యాటర్ అన్నది టైప్ చేశారు, ఆ మ్యాటర్లో ఒక నేమ్ ఉంది. సో ఒక నేమ్ అన్నది ఒక four five times ten times అలా వచ్చింది. ఆ నేమ్ దగ్గర ఇంకొక నేమ్ అన్నది ఎక్స్చేంజ్ చేయాలి. Just only same matter name ఒక్కటే మనం ఫైండ్ అవుట్ చేయాలి. అలా నేమ్ ఒక్కటే ఫైండ్ అవుట్ చేయాలి అంటే so find control plus F. So control plus F అని క్లిక్ చేయగానే మీరు టైప్ చేసిన మ్యాటర్లో మొత్తం కూడా ఆ సేమ్ వర్డ్ ఏంటన్నది ఫైండ్ అవుట్ అవుతుంది. నెక్స్ట్ చూడండి రీప్లేస్. ఈ రీప్లేస్ అన్నది ఇప్పుడు నేను చెప్పాను కదా ఫైండ్ అవుట్ చేయాలన్నది. ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఆ నేమ్లోనే ఇంకో నేమ్ అన్నది ఎంటర్ చేయాలి. సో రీప్లేస్ అని క్లిక్ చేయడం కోసం కంట్రోల్ ప్లస్ హెచ్ అనమాట. అంటే ఫైండ్ అవుట్ ఫర్ సపోజ్ నేను సౌజీ సౌజీ అని ఒక మ్యాటర్ రాసి ఉంది, ఈ సౌజీ ప్లేస్లో మనం ఇంకొకటి రీప్లేస్ రీప్లేస్ చేయడానికి మనం control plus H. So next చూడండి ఇటాలిక్. ఇప్పుడు లెటర్స్ అన్నది ఇలా ఉన్నాయి. ఈ లెటర్స్ అన్నది కొంచెం క్రాస్గా రావాలంటే దాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్ట్ చేసి కంట్రోల్ ప్లస్ ఆల్ సెలెక్ట్ చేసిన తర్వాత ఇటాలిక్ అంటే క్రాస్గా రావడానికి చూడండి control plus I, control plus I. So control plus I click చేయగానే మనకి ఆ వర్డ్ అన్నది క్రాస్గా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ చూడండి జస్టిఫై అన్నమాట. సో దీనికి same control plus J. So control plus J. Next hyper link. Hyper link వచ్చేసరికి కంట్రోల్ ప్లస్ కే అనమాట. ఇంకా నెక్స్ట్ చూడండి లెఫ్ట్ అలైన్మెంట్. ఇక్కడ సెంటర్ అలైన్మెంట్ అంటే కంట్రోల్ ప్లస్ ఈ నొక్కాం కదా. సో ఇప్పుడు చూడండి లెఫ్ట్ అలైన్మెంట్ అంటే ఒక వర్డ్ అన్నది లెఫ్ట్ సైడ్కి రావాలంటే control plus L, control plus L. Next చూడండి రైట్ అలైన్మెంట్. ఆ వర్డ్ అన్నది రైట్ సైడ్కి రావాలంటే కంట్రోల్ ప్లస్ are అనమాట. సో నెక్స్ట్ చూడండి ఇప్పుడు వరకు ఇవన్నమాట. నెక్స్ట్ థర్టీన్త్ న్యూ స్లైడ్ అంటే నేను చెప్పాను పవర్ పాయింట్ చెప్పినప్పుడు చెప్పాను కదా. సో మీరు ఇంకోటి డిజైన్ చేయాలంటే న్యూ స్లైడ్స్ డిజైన్ చేయాలంటే సో ఒక కొత్త పేజ్, కొత్త పేజ్ అనకూడదు స్లైడ్ అనాలి పవర్ పాయింట్లో. ఆ స్లైడ్ కొత్త కావాలంటే మనకి కంట్రోల్ ప్లస్ ఎం. సో మనకి న్యూ స్లైడ్ కావాలంటే కంట్రోల్ ప్లస్ ఎం. అదే ఒకవేళ ఎంఎస్ వర్డ్లో మనకి ఒక న్యూ డాక్యుమెంట్ న్యూ కొత్త పేజ్ కావాలనుకుంటే కంట్రోల్ ప్లస్ ఎన్. ఇక్కడ ఎందుకు చూడండి న్యూ స్లైడ్ అంటే మనకి ఎన్ అన్నామా కాదు కదా. ఇక్కడ అలానే ఎప్పుడు కూడా సేమ్ రావన్నమాట. కొన్ని మ్యాక్సిమం చాలా వర్డ్స్కి చాలా షార్ట్ కట్స్కి సేమ్ లెటర్ వస్తుంది, కొన్ని కొన్ని షార్ట్ కట్స్కి మాత్రం డిఫరెంట్ లెటర్ అయితే వస్తుంది, అది చూసుకోవాలి. ఓపెన్ డాక్యుమెంట్ అంటే సో మనం ఏదన్నా ఫైల్ క్రియేట్ చేసాం, అది క్లోజ్ అయిపోయింది, వెంటనే ఆ డాక్యుమెంట్ అన్నది ఓపెన్ కావాలి. So control plus O. So open డాక్యుమెంట్కి కంట్రోల్ ప్లస్ ఓ. ప్రింట్ అనమాట. సో ఈ ప్రింట్కి షార్ట్ కట్ వచ్చేసరికి ప్రింట్ మీన్స్ మనం ఏదన్నా ఫైల్ క్రియేట్ చేసినప్పుడు అది అన్నది ప్రింట్ తీసుకోవాలి. సో ప్రింట్ తీసుకోవాలన్నప్పుడు కంట్రోల్ ప్లస్ పీ క్లిక్ చేయగానే మనకి ప్రింట్ అవుట్ వస్తుంది. నెక్స్ట్ చూడండి, పారాగ్రాఫ్ స్పేస్. మనం లైన్స్ సో మొత్తం టైప్ చేసేస్తాం. లైన్స్ అడ్జస్ట్ అవ్వడానికి అంటే పారాగ్రాఫ్కి పారాగ్రాఫ్కి స్పేస్ కావాలంటే control plus Q, control plus Q shortcut. Next save. మనం డాక్యుమెంట్ ఎప్పుడు కూడా సేవ్ చేసుకుంటూ ఉండాలి. సేవ్ చేసుకోవడానికి control plus S. Next underline. ఒక వర్డ్కి అండర్లైన్ చేయాలంటే short cut control plus U అనమాట. Control plus U. Next paste. So paste means ఇక్కడ చూడండి, ప్రింట్ పేస్ట్. సో ప్రింట్కి పి అని ఇచ్చారు కదా, పేస్ట్కి పి వచ్చేస్తుంది అనుకుంటారు, కాదండి. P means control plus P అంటే మనకి print, paste means control plus V అనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ రెండిట్లో బాగా మిస్టేక్ చేస్తారు. Control plus V. So చూడండి, పి ప్రింట్కి పి, నెక్స్ట్ పేస్ట్కి మనం కాపీ చేసిన తర్వాత పేస్ట్ చేయాలంటే కంట్రోల్ ప్లస్ వి అనమాట. నెక్స్ట్ ట్వంటీ వన్ది క్లోజ్. కంట్రోల్ ప్లస్ క్లోజ్ అవడానికి మనకి short cut control plus W అనమాట. ఇంకా నెక్స్ట్ కట్. ఆ వర్డ్ అన్నది మనం సెలెక్ట్ చేసిన తర్వాత కట్ అయిపోవాలి. సో కట్ మీన్స్ గుర్తుపెట్టుకోండి, ఒక షార్ట్ కట్ పెడతా. సో కట్ అంటే మనకి సిజర్, సిజర్ ఎలా ఉంటుంది ఇలా కదా. సో కట్ అంటే కంట్రోల్ ప్లస్ ఎక్స్, ఎక్స్ షేప్లోనే కదా మనకి కట్ ఉంటుంది, scissor cut. Okay, X. Next undo అంటే మీన్స్ ఏదన్నా మీరు ఫర్ సపోజ్ చెప్పాలంటే వాట్సాప్ మెసేజ్ అన్నది డిలీట్ చేసేసారు, వెంటనే కూడా మీకు ఒక ఫైవ్ సెకండ్స్లో యూఎన్డిఓ అని వస్తుంది కదా, అంటే మళ్ళీ అది డిలీట్ అవ్వకుండా మళ్ళీ ఓకే అవ్వాలంటే మళ్ళీ వచ్చేయాలి. మళ్ళీ వచ్చేయాలంటే చూడండి control plus Z, control plus Z. Next help, మీకు ఏదైనా హెల్ప్ కావాలనుకుంటే ఎఫ్ వన్. సో దీనికి ఏ కంట్రోల్లో ప్రెస్ చేయవసరం లే, అక్కడ మనకి కీబోర్డ్లో ఎఫ్ వన్ ఎఫ్ టూ అలా ఎఫ్ ట్వెల్వ్ వరకు ఉంటాయి అన్నమాట. సో హెల్ప్ అంటే ఎఫ్ వన్ క్లిక్ చేయగానే మనకి ఏదైనా హెల్ప్ అవడానికి యూజ్ అవుతుంది. Find next. So find next అనడానికి ఎఫ్ త్రీ. మనకి కీబోర్డ్లో చెప్పాను కదా ఎఫ్ వన్ నుంచి ఎఫ్ ట్వెల్వ్ వరకు ఉంటుంది. సో ఫైండ్ నెక్స్ట్ దానికి షార్ట్ కట్ వచ్చేసరికి ఎఫ్ త్రీ. సో నెక్స్ట్ చూడండి, క్లోజ్ షట్ డౌన్ అంటే మనం కంప్యూటర్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత షట్ డౌన్ చేయాలి. దీనికి షట్ డౌన్కి మాత్రం alt A L T alt plus F four. మిగతా షార్ట్ కట్స్ అన్నిటికీ కూడా కంట్రోల్ వస్తుంది కదా, ఓన్లీ షట్ డౌన్ మన కంప్యూటర్ క్లోజ్ చేస్తే మాత్రం ఆల్ట్ వస్తుంది అనమాట, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రీఫ్రెష్. సో రీఫ్రెష్ అంటే డేట్ టైం ఇవన్నీ చూసుకోవడానికి F five. So only F five shortcut use చేసి మనం చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ గో టు అడ్రస్, దీనికి వచ్చేసరికి ఎఫ్ సిక్స్ అనమాట. నెక్స్ట్ స్పెల్లింగ్ చెక్, ఈ స్పెల్లింగ్ చెక్ చేసుకోవడానికి ఎఫ్ seven. Resize వర్డ్స్కి వచ్చేసరికి దీనికి వచ్చేసరికి మారుతుంది కంట్రోల్ ప్లస్ ఎఫ్ టెన్ అనమాట. So next full screen, computer యొక్క ఫుల్ స్క్రీన్ చూడాలంటే ఎఫ్ లెవెన్. నెక్స్ట్ చూడండి సేవ్ యాజ్. సో ఈ సేవ్ యాజ్కి ఎఫ్ ట్వెల్వ్. క్రియేట్ న్యూ ఫోల్డర్కి షార్ట్ కట్ వచ్చేసరికి control plus shift plus. So new ఫోల్డర్కి నేను ఆల్రెడీ న్యూ న్యూ డాక్యుమెంట్ కావాలంటే ఎన్ అని చెప్పాను కదా, ఇక్కడ క్రియేట్ న్యూ ఫోల్డర్ అంటే control plus shift plus N అనమాట. Next crop. So crop means X అనమాట. సో ఇది కూడా control plus shift plus X. So next చూడండి డబల్ అండర్లైన్. అండర్లైన్ ఓన్లీ వర్డ్కి అండర్లైన్ చేయాలంటే కంట్రోల్ ప్లస్ డి అని చెప్పాను కదా, డబల్ అండర్లైన్ చేయాలంటే control plus shift plus D. Next చూడండి change case, shift plus F three అనమాట. Next change the font size increase. So మనకి ఫాంట్ సైజ్ ఏదన్నా వర్డ్ టైప్ చేసినప్పుడు ఆ వర్డ్ అన్నది పెద్దగా అవ్వాలి. సో దానికి షార్ట్ కట్ వచ్చేసరికి control plus shift plus less than. So less than greater than. So ఇక్కడ ఇంక్రీజ్ అవ్వాలంటే, ఒకవేళ డిక్రీజ్ అవ్వాలంటే ఫాంట్ సైజ్ డిక్రీజ్ అవ్వాలంటే control plus shift plus greater than. So ఇక్కడ లెస్ దాన్ అక్కడ గ్రేటర్ దాన్, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సబ్స్క్రిప్ట్కి షార్ట్ కట్. అసలు సబ్స్క్రిప్ట్ అంటే ఏంటి? సో మనకి కెమిస్ట్రీలో ఏమన్నా కెమిస్ట్రీ వర్క్ వచ్చినప్పుడు హెచ్ టూ ఓ టూ ఈ టూ అన్నది కిందకి రావాలి, దాన్ని సబ్స్క్రిప్ట్ అంటారు. సో దానికి షార్ట్ కట్ వచ్చేసరికి control plus is equal to. So control plus equal to. So next superscript. Superscript అంటే మనకి మ్యాథ్స్లో x square plus five square ఇలా పైన పవర్స్ వస్తాయి కదా, సో దాన్ని సూపర్ స్క్రిప్ట్ అంటారు. సో దానికి షార్ట్ కట్ వచ్చేసరికి కంట్రోల్ ప్లస్ ప్లస్. సో మనం కంట్రోల్ క్లిక్ చేసి ప్లస్ని క్లిక్ చేయాలి. So next copy style of the text, control plus shift plus C. So next write data. So దీనికి కూడా same control plus shift plus data D. So control plus shift plus D. So next చూడండి change line in the cell of Excel. ఎక్సెల్లో మనకి లైన్ అన్నది చేంజ్ అవ్వడానికి చూడండి alt plus enter. So alt ఉంటుంది కదా మనకి, ఆల్ట్ ప్లస్ ఎంటర్ క్లిక్ చేయాలన్నమాట. సో దీని యొక్క shortcut alt plus enter. Next చూడండి change the font size, style, colour. So colour change చేసుకోవడానికి మనకి షార్ట్ కట్ వచ్చేసరికి control plus shift plus F. So control plus shift plus F. Next minimize all the open windows. Windows window అని మనకు అక్కడ కనిపిస్తుంది అనమాట. విండోస్ ప్లస్ డి అని క్లిక్ చేస్తే మనకి అదే షార్ట్ కట్ అనమాట. ఎక్సెల్లో మనకి న్యూ షీట్ కావాలంటే దీని యొక్క షార్ట్ కట్ వచ్చేసరికి షిఫ్ట్ ప్లస్ ఎఫ్ లెవెన్ అనమాట. Shift plus F eleven. So ఇవన్నమాట మొత్తం కూడా ఫిఫ్టీ షార్ట్ కట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో ఇవి వస్తే మీకు కంప్యూటర్ పై ఫుల్ నాలెడ్జ్ ఉంది అన్న ఒపీనియన్ అయితే వస్తుందన్నమాట. మౌస్తో వర్క్ అంటే ప్రతి ఒక్కరూ చేసేస్తారు. ఇలాంటి షార్ట్ కట్స్ యూజ్ చేస్తూ చేస్తే మీకు వర్క్ వచ్చే మంచి ఒపీనియన్ అయితే వస్తుంది, వర్క్ వచ్చు అని. ఇదండి ఈరోజు వీడియో అయితే. మర్చిపోద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీతో షేర్ చేయాలంటే సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టిన ఇలాంటి మంచి మంచి షార్ట్ కట్స్ అలాగే ట్రిక్స్ అన్నీ కూడా మీ ముందుంటాయి అన్నమాట. మర్చిపోద్దండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి.